హలో అండి, నమస్తే. నేను శ్రీనివాస్ జనగాం. మీరు చూస్తున్న రోడ్డు వంద ఫీట్ల రోడ్డు. ఈ రోడ్డుకు ప్రజెంట్ మనకు ఒక ఈ రోజు అయితే ఒక సూపర్ సైడ్ వచ్చిందండి. ఈ సైడ్ నుంచి సింగిల్ బీట్ రోడ్ వస్తుంది మనకు. ఇంకో ఇది సింగిల్ బీట్ రోడ్ అండి. జస్ట్ ఈ single beat road one kilometre పోతే మనం పోతున్నాం. ప్రజెంట్ అయితే వన్ కిలోమీటర్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ మనకు ఆల్రెడీ కంకర వేసి రా ఆల్రెడీ రోడ్డు. ఇది హాఫ్ కిలోమీటర్ పోవాలి ఈ కంకర రోడ్డుకు. కంకర రోడ్డుకు హాఫ్ కిలోమీటర్ పోతే మనకు సైడ్ వస్తుంది. ఇది నక్షదారి. అక్కడ మనకు ఆటో అవుపడుతుంది. ఆటో కాడ బీటీ రోడ్ ఉన్నది. ఇప్పుడు ఏది మనం కంకర వచ్చిన రోడ్డు అక్కడ వరకు ఆగింది. ఇది మళ్ళీ ముప్పై ఫీట్ల నక్ష రోడ్డు చూడవచ్చు మనం. ఇది ప్రజెంట్ అయితే ఇదేనండి సైడు. రెండు మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఈ సైడు జనగామ జిల్లా కొడకండ్ల మండలం, కొడకండ్ల మండల కేంద్రానికి దగ్గరలో, జనగామ సూర్యాపేట నేషనల్ రోడ్డుకు కేవలం ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుందండి. మొత్తం మూడు ఎకరాలు విలేజ్ టు విలేజ్ నక్షదారి. నక్షదారికి ఉన్న మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఒక మంచి సైడ్ కావాలి, అది నక్ష రోడ్డుకే ఉండాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. చాలా బాగుంటుంది. నేల మాత్రం సూపర్ ఎర్ర నేల. ఈ ఎర్ర నేలలో ఎలాంటి పంటలైనా వేసుకోవడానికి బాగుంటుంది. మనకి ఇది రైతు బిట్టు కాదు కాబట్టి ఇది హద్దులు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. ఇది రైతు దగ్గర నుండి అమ్ముడు పోయిందండి. ఇది రైతు వీరు ప్రజెంట్ అయితే వీళ్ళు కొన్ని దాదాపు ఒక మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ రైతే అనుకోవాలి ఈ ల్యాండ్ ఓనరు. దీ ఇది రైతు చెప్తున్న ధర ఎకరం ఇరవై ఆరు లక్షలు చెప్తుండండి. తెలంగాణ పాస్బుక్ కూడా ఉన్నదండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు చుట్టూ కన్నీళ్ళే ఉంటాయి. హద్దులు కూడా పూర్తిగా ఫిక్స్ చేయబడ్డాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. పక్క వారితో కానీ అన్నదమ్ములతోటి కానీ ఎలాంటి గొడవలు కూడా లేవండి. క్లియర్ టైట్. ఈ ల్యాండ్కు సంబంధించిన పహానీలు కూడా ఉన్నాయండి. మనకు దాదాపు ఒక యాభై సంవత్సరాల పహానీలు ఉన్నాయి. మనకు దీనికి నక్ష ప్రకారం అంటే విలేజ్ నక్షలో కూడా ఈ ల్యాండ్ క్లియర్గా ఉన్నది, ఎటువంటి ఇబ్బంది లేదు. నక్ష ప్రకారమే ల్యాండ్ ఉంటుంది. Okay, thank you.